జహనారా మేడం గారికి వెలుగు సంస్థ తరపున స్వాగతం తెలియజేస్తున్నాం. అదేవిధంగా భారత్ అదేవిధంగా ఇక్కడ విచ్చేసినటువంటి భారత్ ఇంగ్లీష్ మీడియం స్కూల్ సిబ్బంది మరియు పిల్లలు అందరికీ కూడా స్వాగతం తెలియజేస్తున్నాం. ముందుగా
వందనం తెలియజేసుకుంటున్నాను. ఇట్లాంటి పిల్లలకు సహాయ సహకారాలు చేయడం ఎంతో అభివృద్ధిగా ఉంది, సంతోషంగా ఉంది. అందరికీ తెలియకపోతే నా పైన నా పాపనే అలాగా ఉంది. ఆ పాప, ఈ పాప ఈ కార్యక్రమానికి నేను వచ్చినది చాలా సంతోషంగా ఉంది. పిల్లలందరూ ఇంత బాగా చేసినారంటే అదంతా పిల్లల సహకారము, విద్యా సంస్థల సార్ వాళ్ళ టీచర్స్ అందరి సహకారంతో చాలా సంతోషంగా ఉంది. ఇట్లాంటి పిల్లల అభివృద్ధికి తల్లిదండ్రులతో పాటు ఇట్లాంటి టీచర్స్, ఇట్లాంటి సేవా సంస్థలు పెట్టడం చాలా సంతోషంగా ఉంది. ఇట్లాంటి పిల్లల తల్లిదండ్రులు పడే బాధ, వాళ్ళు ఇచ్చే వాళ్ళది వాళ్ళంతా పిల్లల తల్లిదండ్రుల పైన ఎక్కువగా ఆధారపడి ఉంటుంది.
భాగ్యలక్ష్మి మేడంని కోరుచున్నాం. Thank you madam, thank you, thank you madam, thank you. అదేవిధంగా Bharat English medium school principal sir Srinivasulu sir గారిని కూడా క్లాప్స్ కొట్టండి మా. Thank you sir, thank you.
Sir ఇటు. ఓకే, ఇంక ఇచ్చేయండి సార్, పర్లేదు.
నవాజ్ లేడు, షౌకత్ లేడు, నవాజ్ లేడు.
ఇచ్చే.
గర్ల్స్లో ఎవరన్నా తీసుకో, గర్ల్స్ తీసుకో. రండి రా, ఎవరు పిల్లలు రండి నాన్న, వచ్చేయండి, మళ్ళీ చేంజ్.
ఇచ్చేయమని ఇచ్చేయమని.
పండు త్వరగా రారా. మీనాక్షి నా దగ్గర పండు పండు. గర్ల్స్కి ఇద్దరికి ఇవ్వండి, అబ్బాయిలకి పక్కన పెట్టేసి అక్షయరా, ఆస్మరా, మమతారా, మమతారా. ఇటు పక్క వచ్చి తీసుకుంటాలే. ఇంకా చాలు కదా మేడం, ఇంకా చాలులే, మళ్ళా మనం పేరు రాసి ఇంకా చాలు. ఎవరెవరు తీసుకున్నారు ఇచ్చేసేయండి.
Okay, okay. ఏమండి? అయిపోయా పాపం, ఉండు పాపం. వాళ్ళకి ఎవరు తీయాలి?
మా పాఠశాల విద్యార్థులదే. ఎందుకంటే ఓ రోజు లెసన్ చెప్పేటప్పుడు ఒక థాట్ వచ్చింది. నా ఆలోచనను పిల్లలతో షేర్ చేసుకుని వెంటనే పిల్లలందరూ కూడా తలా 1 కిలో 2 కిలోలు రైస్ తీసుకొని రావడం, దాదాపు 8-10 క్వింటాల బియ్యం సేకరించడం, దాంతోపాటు మనం ఎలాగో బియ్యం ఇస్తున్నామో కొత్త బట్టలు ఇస్తే బాగుంటుంది అని చెప్పి వాళ్ళతో షేర్ చేసుకుంటే వాళ్ళు వెంటనే దానికి కూడా స్పందించారు. చాలా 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 హ్యాపీగా ఉంది నాకు. ఎందుకంటే వాళ్ళ క్రెడిట్ అని మీకు మరీ మరీ చెప్తున్నాను. ఇలా మా పిల్లల్ని స్ఫూర్తిదాయకంగా తీసుకొని స్టేట్లో ఉన్నటువంటి పిల్లలందరూ కూడా ఇలాంటి సేవా కార్యక్రమాలకు ముందు రావాలని ఆ సదుద్దేశంతో ఈ ప్రోగ్రామ్ను తలపెట్టాం. దీన్ని సక్సెస్ఫుల్గా నడిపినందుకు పిల్లలకు మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. Thank you for.